హాయ్ అండి, welcome back to sisters world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం వంకాయ పిక్కల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అసలు కాయగూరలు అన్నిటిలో రాజా ఎవరండి? వంకాయ కదా. అలాంటి వంకాయతో మనం కర్రీ వండుకుంటే అసలు వంకాయ కూర ఎలా వండినా సూపర్గా వస్తుందండి. ఎలాంటి వాళ్ళు వండినా అలాంటి వంకాయతో మనం ఈరోజు కర్రీ చేయబోతున్నాం. సో ఫస్ట్గా మనం ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో అల్లం వెల్లుల్లి నేను దంచి వేసుకుంటున్నాను, మీరు పేస్ట్ ఉంటే వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ కొంచెం ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి. సో వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టమాటో బేగా మగ్గడం కోసం మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం సాల్ట్ వేసిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, టమాటో అంతా బాగా మగ్గిపోయింది. నెక్స్ట్ మనం పిక్కల్ని వేసుకోవాలి. పిక్కల్ని నీట్గా వాష్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. సో మనం ఇందులో కొంచెం పిక్కల్ని వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ వేయాల్సింది ఏంటండి, వంకాయ. సో నెక్స్ట్ పిక్కలు వేసిన తర్వాత మనం కొంచెం వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ వంకాయని వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం కొంచెం ఇందులో కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కారం, వంకాయ ముక్కలు అలాగే పిక్కలు ఈ మూడు బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, వంకాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉడుకుతుందన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే సాల్ట్, రుచికి సరి సరిపడే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చిందనమాట. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.